Hi hello welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఈరోజైతే మేము చాలా సింపుల్గా అలాగే ఎక్కువ మసాలా లేకుండా చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగా నేర్చేసుకుందాము. ఇలా చికెన్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా అలాగే మంచిగా డ్రైగా చికెన్ ఫ్రై ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. తీసేసుకున్నాక ఇక్కడ ఇలా మీడియం సైజ్గా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. చికెన్ అంతా కూడా ఒక 2-3 టైమ్స్ మంచిగా వాటర్ వేసి బాగా వాష్ చేసేయండి. చేసుకున్నాక ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి స్టవ్ మీద ఒక మూత పెట్టేసేయండి. కరెక్ట్గా ఒక 8 to 10 minutes వరకు పెట్టేసుకోండి. ఇలా చూసారు కదా, ఇంకొంచెం వాటర్ అయితే ఉంది. చికెన్ అయితే ఆల్మోస్ట్ ఒక 50% అయితే బాయిల్ అయిపోయింది. రిమైనింగ్ 50% బాయిల్ అవ్వాలి కదా. సో స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చికెన్ ఫ్రై అయితే బాయిల్ చేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే పైన చికెన్ మాత్రమే బాయిల్ అయిపోతుంది. ఇలా చికెన్ బాయిల్ అయిపోయాక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. చికెన్ ఫ్రై ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు ఇక్కడ నేనైతే ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని ఇలా బారు ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. ఈ కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్లో వేసుకొని మంచిగా లైక్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకోండి. ఆనియన్స్ అయితే ఎక్కడా కూడా అసలు పచ్చిగా ఉండకూడదు అనమాట. యాజ్ it is brown కలర్లోనే రావాలి. అప్పుడే ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా బాగుంటుంది డ్రైగా. ఈ చికెన్ ఫ్రై అయితే అసలు ఎక్కడా గ్రేవీ ఉండదన్నమాట. టోటల్లీ ఫుల్ డ్రైగా అయితే వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అనేది ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో మనం బాయిల్ చేసి పెట్టేసుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్లో వాటర్ అంతా కూడా నింపేసుకొని ఆ చికెన్ అంతా కూడా ఇందులో వేసేసుకోండి. ఇందులో అసలు మళ్ళీ పసుపు వేయద్దు, ఎందుకంటే మనం ముందుగానే పసుపు వేసాం కాబట్టి ఇందులో అసలు పసుపు వేయాల్సిన అవసరమే లేదనమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగానే చికెన్ ఫ్రై ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం చేసినట్లయినా సరే కరెక్ట్గా ఇలాగే ఉంటుందన్నమాట. టేస్ట్ అనేది ఎక్కడా చేంజ్ అవ్వదు. చికెన్ అంతా కూడా వేసుకొని ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోండి. చూసారు కదా, ఈ చికెన్ అంతా కూడా మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేయాలన్నమాట. అలా ఫ్రై చేసుకోండి చక్కగా. ఫ్రై చేసుకోకపోతే చికెన్ అంతా కూడా పచ్చి పచ్చిగా అలా ఉంటుందన్నమాట. అందుకే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి చికెన్ అంతా కూడా.
ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన చికెన్లో ఇప్పుడు అప్పటికప్పుడు మీరు ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసిందే వేశాను. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. ఒకవేళ సాల్ట్ తగ్గినట్లయినా సరే తర్వాత అయినా టేస్ట్ చూసి సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 4 నుంచి 5 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోండి. చికెన్ అంతా కూడా ఇలా బ్రౌన్ కలర్లో వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో గరం మసాలా యాడ్ చేసుకోండి. ఒకవేళ గరం మసాలా లేకపోయినట్లయితే ఈ ప్లేస్లో ధనియా పౌడర్ అయినా సరే యాడ్ చేసేసుకోండి. మరీ ఎక్కువ కాదు, జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ వేసేసుకోండి. వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ ఇది చికెన్ మసాలా ఉంటుంది కదా, చికెన్ కర్రీ మసాలా, ఆ కర్రీ మసాలా అయితే ఇందులో వేసుకోండి. టేస్ట్ అయితే అవసరం అన్నమాట, అంత బాగుంటుంది చాలా. ఒకవేళ ఇందులో కావాలనుకుంటే కొంచెం రెడ్ కలర్ ఫుడ్ కలర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఎటువంటి ఫుడ్ కలర్ కూడా వేసుకోలేదు. ఇలా మంచిగా ఫ్రై అయిపోయాక లాస్ట్లో అన్నమాట టేస్ట్కి సరిపడినంత సాల్ట్ చూసుకున్నాక తర్వాత మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం, అలాగే కొత్తిమీర, కరివేపాకు లాస్ట్లో యాడ్ చేసుకోండి. ముందుగానే కారం వేసుకుంటే చికెన్ అంతా కూడా మాడిపోతుంది. సో దానివల్ల ముందుగా కారం అయితే యాడ్ చేసుకోవద్దు. లాస్ట్లో ఇలా కారం యాడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకోండి. కారం వేసుకున్నాక స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చికెన్ అంతా కూడా మంచిగా టాస్ చేసేసుకోండి. ఇలా వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, నేనైతే బౌల్లోకి చికెన్ అంతా కూడా వేసుకుంటున్నాను. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇలా టేస్ట్ అయితే. మనం ఎప్పుడు గ్రేవీలా చేసుకొని తింటాం కదా, అప్పుడప్పుడు ఇలా డ్రై చికెన్ కూడా తింటే చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ ఆనియన్స్ అయితే అందులో చాలా బాగుంటాయి అన్నమాట. లైట్గా కావాలనుకుంటే దీని మీద లెమన్ అయినా పిండుకోవచ్చు. ఇక్కడ వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుంది. చూసారు కదా చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. అలాగే ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.